రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
వార్తల్లోని ముఖ్య అంశాలు. ఛత్రపతి ప్రజ్వరిల్లే ఉద్యమ కెరటం, దొరికిన నగల దొంగ, పోలీసులకు చిక్కిన బిట్టు, సింగరేణిలో నీతిలేని జాతీయ సంఘాలు. వివరాలు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తెరాస పార్టీ తెలంగాణ ప్రజల ఇంటి పార్టీగా మారిందని రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ అన్నారు. ఈరోజు రామగుండం కార్పొరేషన్ పరిధిలోని 37వ డివిజన్లో ఇంటింటి టీఆర్ఎస్ పార్టీ సభ్యత్వ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే చందర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా చందర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో దేశంలో ఎక్కడ లేని విధంగా ప్రజా సంక్షేమ అభివృద్ధి పథకాలను రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ అమలు పరుస్తున్నారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రతి గడపకు తీసుకువెళ్లి తెరాస పార్టీని మరింత బలోపేతం చేయాల్సిన బాధ్యత తెరాస నాయకులపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ డాక్టర్ బంగి అనిల్ కుమార్, కార్పొరేటర్లు పెంట రాజేష్, నాయకులు చిలకలపల్లి శ్రీనివాస్, మెతుకు దేవరాజ్, నూతి తిరుపతి తదితరులు ఉన్నారు. సింగరేణి ఆర్జీవన్లో 5 డిపెండెంట్లకు కారుణ్య నియామక పత్రాలను ఈరోజు జీఎం కల్వల నారాయణ అందజేశారు. నిబద్ధతతో సంస్థ పురోభివృద్ధికి పాటుపడాలని జీఎం నారాయణ సూచించారు. ఇందులో అధికారులు, నాయకులు గండ్ర దామోదర్రావు, ఎస్ రమేష్, రాజన్న, సమ్మయ్య, సారంగపాణి, వీరారెడ్డి, మల్లీశ్వరి తదితరులు ఉన్నారు. ప్రభుత్వాలు చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేసినందుకు గాను కాంగ్రెస్ నాయకులపై పోలీసులు గతంలో కేసు నమోదు చేయగా ఈరోజు గోదావరిఖని న్యాయస్థానం ముందు ఈ నాయకులంతా హాజరయ్యారు. ఈ పేషీకి నాయకులు గుమ్మడి కుమారస్వామి, కాల్వ లింగస్వామి, బొంతల రాజేష్, ఎండి ముస్తఫా, ఎం రవికుమార్, వీరబోయిన రవి యాదవ్, తిప్పారపు శ్రీనివాస్, గట్ల రమేష్, పీక అరుణ్ కుమార్, బొమ్మక రాజేష్, పెద్దెల్లి ప్రకాష్, గడ్డం శేఖర్ తదితరులు హాజరైన వారిలో ఉన్నారు. జాతీయ సంఘాలకు నీతి లేదని, సింగరేణిలో మాట్లాడే నైతికత ఆ యూనియన్ల నేతలకు లేదని టీబీజీకేఎస్ నాయకులు అన్నారు. జీడీకే 11 ఇంక్లైన్లో టీబీజీకేఎస్ గేట్ మీటింగ్ జరిగింది. ఈ సందర్భంగా టీబీజీకేఎస్ ప్రధాన కార్యదర్శి మిరియాల రాజిరెడ్డి మాట్లాడుతూ సింగరేణి కార్మికుల హక్కుల సాధనలో టీబీజీకేఎస్ సాధించిన విజయాలను వివరించారు. సింగరేణిలో నూతన బొగ్గు గనుల విషయంలో కేంద్ర ప్రభుత్వం నిరంకుశంగా ప్రవర్తిస్తున్నదని, కోల్ ఇండియాలో ప్రైవేట్ పరం చేస్తూ కార్మికులను ఆగం చేస్తున్నదని, ఇక్కడ సింగరేణిలో నూతన ప్రాజెక్టులను పర్యావరణ అనుమతులను ఇవ్వడంలో జాప్యం చేస్తుందని, జాతీయ సంఘాలు కార్మికుల హక్కులను కాలరాస్తూ సింగరేణి కార్మికులను మభ్యపెట్టేందుకు ప్రయత్నిస్తున్నారని అన్నారు. ఏరియా ఉపాధ్యక్షుడు గండ్ర దామోదర్రావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో గని కార్యదర్శి నాయని శంకర్, నాయకులు Sappidi Ramaswamy, G Lingaiah, D Tirupati, D Srinivas, Surender, Anjaiah, Buchaiah, Sammaiah, Ramulu, Mallareddy, Vamsi గట్టయ్య, నూనె కొమరయ్య, దేవ వెంకటేశం, ఎల్ వెంకటేష్ తదితరులు ఉన్నారు. సింగరేణిలో శాశ్వత కార్మికుల సంఖ్యను తగ్గించి కాంట్రాక్టు కార్మికుల సంఖ్యను పెంచుతూ కాంట్రాక్టీకరణ యాజమాన్యం ప్రోత్సహిస్తున్నదని AITUC Singareni collieries workers union ప్రధాన కార్యదర్శి వాసిరెడ్డి సీతారామయ్య ఆరోపించారు. ఈరోజు స్థానిక 2A ఇంక్లైన్లో జరిగిన గేట్ మీటింగ్లో వాసిరెడ్డి మాట్లాడారు. తెలంగాణ వస్తే సింగరేణిలో 1,00,000 ఉద్యోగాలు ఇప్పిస్తామని హామీ ఇచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేదో టీబీజీకేఎస్ నాయకులే చెప్పాలని ఆయన ప్రశ్నించారు. భోగి సతీష్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు ఎల్ ప్రకాష్, మెరుగు రాజయ్య, మడ్డి ఎల్లయ్య గౌడ్, రాజరత్నం, గౌతమ్ గోవర్ధన్, గోషిక మోహన్, మద్దెల దినేష్, ప్రీతం తదితరులు ఉన్నారు. జల్సాలకు, చెడు వ్యసనాలకు అలవాటు పడి తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించాలనే దుర్బుద్ధితో దొంగలించిన సొత్తును అమ్మకానికి తీసుకువెళ్తున్న ఓ దొంగను అరెస్టు చేశారు. చాకచక్యంగా పట్టుకున్నారు సీసీఎస్ పోలీసులు. గోదావరిఖని వన్ టౌన్ పోలీసుల సాయంతో అతన్ని రిమాండ్కు తరలించారు. గోదావరిఖని ఓల్డ్ అశోక్ థియేటర్ ఏరియాలో సీసీఎస్ రామగుండం ఇన్స్పెక్టర్లు A Venkateshwar, G Mahender Reddy, Godavarikhani one town circle inspector Ramesh Babu, Rajkumar, SI Praveen కుమార్లు, CCS SI B Ashok మరియు సిబ్బంది యుక్తంగా నిఘా ఏర్పాటు చేయగా ఒక వ్యక్తి అనుమానాస్పదంగా తిరుగుతుండగా అతన్ని పట్టుకొని సోదా చేశారు. అతడి వద్ద బంగారు మరియు వెండి ఆభరణాలు ఉన్నందున అనుమానంతో ఎన్టీపీసీ కాకతీయ నగర్కు చెందిన ధరం సౌత్ మాన్సింగ్ను అదుపులోకి తీసుకున్నారు. ఇతడు దొంగతనం చేసిన సొత్తును అమ్ముటకు ఈరోజు గోదావరిఖనిలోని ఓల్డ్ అశోక్ లక్ష్మీనగర్ ఏరియాకు వచ్చినట్టు తెలుపగా నిందితుడిని గోదావరిఖని వన్ టౌన్ పోలీసుల సహాయంతో రిమాండ్కు తరలించడం జరిగింది. ఈ దొంగ నుంచి 2,20,000 విలువ చేసే సుమారు 7 తులాల బంగారు ఆభరణాలు, 40 తులాల వెండి ఆభరణాలు స్వాధీనపరుచుకున్నారు. నేరస్తుని పట్టుకోవడంలో ప్రతిభ కనపరిచిన సిసిఎస్ ఇన్స్పెక్టర్లు వెంకటేశ్వర్, మహేందర్ రెడ్డి మరియు SI Ashok, head constable Tirupati Reddy, constable Sudhakar, Alexander, Srinivas, Devender Goud, Anjaneyulu, Syed Akhiluddin, Ravinder, home guard Sampath రెడ్డిలను additional DCP admin N Ashok Kumar అభినందించారు. సీఎం కేసీఆర్ జన్మదినం సందర్భంగా హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో నిర్వహించిన జాతీయ స్థాయి కరాటే పోటీల్లో గోదావరిఖని అడ్డగుంటపల్లిలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్ విద్యార్థులు బంగారు పథకాలను సాధించారు. ఈరోజు ఈ పథకాలను సాధించిన K Nakshatra, K Nithyasri, U Vaishnavi, Hari చందన్లను పాఠశాలలో అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అధినేత మంజులా శ్రీనివాస్ రెడ్డి తదితరులు ఉన్నారు. పెద్దపల్లి జిల్లా ముదిరాజు మహాసభ ఉపాధ్యక్షులుగా జోడు శ్రీనివాసును నియమించారు. ఈరోజు పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు పిల్లి చంద్రశేఖర్ ముదిరాజ్ చేతుల మీదుగా శ్రీనివాస్కు నియామక పత్రాన్ని అందించారు.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
హైకోర్టు న్యాయవాదుల హత్య కేసులో రోజుకో మలుపు తిరుగుతుంది. అనేక విషయాలు బయటపడుతూ ఉన్నాయి. మంథనికి చెందిన బిట్టు శ్రీనివాస్ను పోలీసులు ఈరోజు అదుపులోకి తీసుకున్నట్లు తెలిసింది. మొన్న రామగిరి మండలం కల్వచెర్ల వద్ద హైకోర్టు న్యాయవాదులు గట్టు వామన్రావు, ఆయన సతీమణి నాగమణిలను కుంట శ్రీనివాస్, చిరంజీవులు దారుణంగా హత్య చేసిన విషయం తెలిసిందే. అయితే పోలీసుల ఇంట్రాగేషన్లో కుంట శ్రీను ఇచ్చిన సమాచారం మేరకు హంతకులకు బిట్టు శ్రీను వాహనంతో పాటు కత్తులను సమకూర్చినట్టు బయటపడింది. దీంతో బిట్టు శ్రీను మీద కేసు నమోదు చేసి పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నట్లుగా వినికిడి. పోలీసు విచారణలో మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశాలున్నాయని వినికిడి. గోదావరిఖని జిఎం కాలనీ వద్ద ఉన్న శివాజీ విగ్రహం వద్ద ఈరోజు ఆరేకుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ 392వ జయంతిని జరిగింది. ఈ వేడుక కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఛత్రపతి శివాజీ విగ్రహానికి పూలమాలలు వేయగా కేక్ కట్ చేశారు. అనంతరం ఆరేకుల సంక్షేమ సంఘం క్యాలెండర్ను ఆయన ఆవిష్కరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో రామగుండం కార్పొరేషన్ మేయర్ బంగి అనిల్ కుమార్, కార్పొరేటర్లు దాతు శ్రీనివాస్, పెంట రాజేష్, ఆరేకుల సంక్షేమ సంఘం బాధ్యులు అదర్ సండే సమ్మారావు, మోహన్ రావు, లింగారావు, మినేష్, చంద్రమోహన్, రాజేశ్వరరావు తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యుడు చందర్ మాట్లాడుతూ
దేశాన్ని ఎంతో మంది రాజులు పరిపాలన చేసిర్రు. కానీ అందరికంటే ఒక గొప్ప మహోన్నతమైనటువంటి పరిపాలన అందించినటువంటి మహాప్రభువు ఛత్రపతి శివాజీ గారు. ప్రజలే ప్రభువులు అంటూ ప్రజలను సంక్షేమ అవసరాలను అన్నింటినీ కూడా తీర్చడంలో, వాళ్ళ అనుగుణంగా పరిపాలన చేయడంలో ముందు భాగాన ఉన్నటువంటి ప్రభు శివాజీ గారు. ఆనాడు తల్లి నేర్పినటువంటి పాఠాలు, రామాయణ బలి చక్రవర్తికి సంబంధించినటువంటి విజయగాథలను నేర్పించినటువంటి తల్లి నేర్పినటువంటి అన్ని విషయాలలో తన వ్యక్తిత్వాన్ని.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.